హలో యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, ఇందాక చెప్పాను కదా ఒక మినీ బ్లాగ్ అయితే తీశాను. చికెన్ తీసుకొచ్చాను, చికెన్ గ్రేవీ కర్రీ వండాను చాలా డేస్ తర్వాత అని. ఇంకా అలా కూర్చొని తింటున్నామో లేదో ఫుల్ వర్షం అండి. చూడండి, నేను మా వారు మోస్ట్లీ బాగా తడిచిపోయాము మొత్తము.
సరే సార్, అది తీసుకో సార్, బండి పెట్టేసి.
నాకైతే హెయిర్లోకి మొత్తం వాటర్ వెళ్ళిపోయింది. విషయం ఏంటంటే మార్నింగ్ చెప్పాను కదండి, మార్నింగ్ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను నేను. ఏసీకి ఏసీ ఫిట్ చేసే అతను బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో పెద్ద హోల్ చేయడం వల్ల ఆ హోల్ అంతా సిమెంట్తోని మంచిగా చేసాము మార్నింగ్. నేను ఆ వీడియో అయితే ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తానండి, చూడండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అయితే సిమెంట్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ టైంలో చేయించామండి. సడన్గా ఇప్పుడు వర్షం వచ్చేసరికి ఇంకా సిమెంట్ అంతా పోతుందేమో అని చెప్పేసి ఒక పెద్ద ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, అది తీసుకొని వెళ్ళి నేను మా వారు పైన మొత్తం ఆ సిమెంట్ పోకుండా అయితే కప్పేసి వచ్చాము. అండ్ మామూలు వర్షం పడట్లేదండి, వర్షంలో తడుస్తున్నంతసేపు బాగా చలిగా అనిపించింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మా వారి స్కూటీ కూడా కిందనే ఉండిపోయింది. ఆ స్కూటీ అయితే ఇప్పుడు తీసుకొచ్చి పార్కింగ్ ఏరియాలో పెట్టాలి. సో మళ్ళీ తడుస్తారండి ఇంకా ఆయన. వర్షం అయితే చాలా పెద్దగా పడుతుంది, బాగా సౌండ్స్ కూడా వస్తున్నాయి. ఇంకా ఆయన పైకి వచ్చిన తర్వాత వేడి వేడిగా టీ పెట్టేసుకొని అయితే తాగాలి. అండ్ చిన్నుబాబు పడుకున్నారు, అండ్ కన్నమ్మ కూడా పడుకుంది. ఇంకా బుజ్జితాలు అయితే పడుకోలేదండి, ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటుంది ఆమె లేట్ నైట్ అయినా కూడా. అండ్ మీరుంటున్న ప్లేస్లో వర్షాలు పడుతున్నాయా? సడన్గా అయితే వర్షం స్టార్ట్ అయింది. అండ్ వర్షం పడుతుందా లేదా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి.